హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. సో మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి గవర్నమెంట్ అప్డేట్ అంటే కేంద్రం నుంచి వచ్చే అప్డేట్ కావచ్చు, పథకాలకు సంబంధించిన అప్డేట్ కావచ్చు, ఇటు మన తెలంగాణ కావచ్చు, ఏపీ రాష్ట్రం కావచ్చు, ఇక్కడ నుంచి సో ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం అయితే నేను ఈ వీడియో రూపంలో తీసి మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ అప్డేట్ అయితే మీరు మొట్టమొదటిగా చూస్తారు. మొట్టమొదటిగా ఎలా చూస్తారంటే ఈ ఛానల్ని నేను ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటీస్ వస్తుంది. ఆ నోటీస్ ఓపెన్ చేసి చూస్తే సో ఆ సమాచారం అయితే మీరు మొట్టమొదటిగా తెలుసుకుంటారనమాట. సో ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీరు తప్పనిసరిగా తెలుసుకుంటారు. సో కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన సమాచారం అయితే మీరు వెంటనే తెలుసుకుంటారు. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామందికి సబ్స్క్రైబ్ ఎలా చేయాలో కొంతమందికి తెలీదు. సో అలాంటి వారి కోసం అయితే నేను స్క్రీన్ మీద వేసి చూపిస్తాను. సో ఇక్కడ బ్లాక్ కలర్లో అంటే వైట్ వైట్లో బ్లాక్ అంటే నలుపు అక్షరాలతో సబ్స్క్రైబ్ అని ఉంటుందండి. దాని మీద నొక్కితే పక్కన ఒక గంట వస్తుంది.
గవర్నమెంట్ అయితే ఒక శుభవార్త అయితే ఇక్కడ చేయకండి, ఎందుకంటే ఒక మంచి సమాచారం అయితే తెలియజేస్తున్నారు.
ఆ గంట మీద నొక్కితే మూడు గంటలు అయితే యాడ్ అవుతాయండి. సో పైన పై గంట ఏదైతే ఉందో ఆ పై గంట మీద నొక్కితే అప్పుడు బెల్ యాక్టివేషన్ అవుతుందండి.
సో వీడియోని చివరి వరకు చూడడానికి ఒక మంచి సమాచారం మీకోసం సేకరించి మరి
అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటీస్ అయితే వస్తుంది. దానివల్ల మీరు వీడియోని మొట్టమొదటిగా చూస్తారనమాట.
వీడియోని జరుగుతుంది.
సో ఇక లైక్ ఎలా చేయాలంటే కింద నా ప్రొఫైల్ కింద ఉంది కదండి మన లైక్ బటను.
కాబట్టి తప్పనిసరిగా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సమాచారం కూడా మీరు మొట్టమొదటిగా చూస్తారు.
సో ఇక్కడ ఇక్కడైతే నొక్కి ఆ వీడియోకి ఒక్క లైక్ చేయాలన్నమాట.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిగా మీరే.
సో సో ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే అసలు సబ్స్క్రైబ్ ఎలా చేయాలో కూడా తెలియదండి కొంతమందికి. చాలామంది రైతులు ఉంటారు, వాళ్ళకు ఈ గవర్నమెంట్ అప్డేట్ అయితే రైతుల కోసం కూడా ఒక అప్డేట్ అయితే వస్తుంది. సో వాళ్ళకి ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేయాలో కూడా తెలియదండి. సో అలాంటి వారి కోసం అంటే సబ్స్క్రైబ్ ఎలా చేయాలో తెలియని వారి కోసం అయితే నేనైతే ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. సో మన ఛానల్ అయితే సూటి లేకుండా అంటే చాలామంది ఎక్కడో ఒక చిన్న మ్యాటర్ పెట్టేదాన్ని సాగబీకి వాళ్ళ టైమింగ్ కోసం ఏదేదో చెత్త సోదులు అంటే చెప్తూ ఉంటారు. సో మన ఛానల్లో మన వీడియోలో అయితే అలా చెత్త సోది అయితే ఉండదండి. సో డైరెక్ట్ టు డైరెక్ట్ పాయింట్కి అయితే వచ్చేయడం అనమాట. సో ఏదైతే మ్యాటర్ ఉందో అది మ్యాటర్ లేకొచ్చి పూర్తి వివరం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే దీపం పథకం దీపం పథకం సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది మన ఏపీ రాష్ట్రంలో. సో ప్రతి ఒక్కరూ ఫస్ట్ విడత తీసుకున్నారు, అది మార్చి ముప్పై ఒకటో తారీఖు చివరి తేదీ. సో ఈ మార్చి ముప్పై ఒకటో తారీఖు చివరి తేదీ ఏదైతే ఉందో వాళ్ళు సిలిండర్లు బుక్ చేసుకొని తీసుకున్న సిలిండర్లకు డబ్బు అయితే బ్యాంకులో రిటర్న్ పడిపోలేదని కొందరు కొందరు ఎదురు చూస్తున్నారు, మా డబ్బులు ఎప్పుడు ఇంకా రాలేదని. సో అలాంటి వారికి మన మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ఒక ఆదేశం అయితే ఇచ్చారు. సో అది మార్చి మార్చిలో అంటే మొదటి విడతలో ఎవరైతే ఫ్రీ సిలిండర్ తీసుకుని ఉంటారో వారికి ఖచ్చితంగా డబ్బు అయితే పడాలని చెప్పి బ్యాంకు అధికారులకు ఆదేశం అయితే బ్యాంకు అధికారులకు అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ ఏప్రిల్లో ఏప్రిల్ అంటే రెండో విడత. సో ఈ రెండో విడత కూడా మీరు తప్పనిసరిగా ఫ్రీ గ్యాస్ అయితే తీసుకోండి. So time to time free gas తీసుకుంటే అది మీరు ఉపయోగించుకున్నట్లు ఉంటుంది. సో మీరు టైం దాటిపోయినాక తీసుకున్నప్పుడైతే ఒక అంటే అక్కడ విడత మారిపోతుంది అనమాట. మొదటి విడతలో మార్చి చివరి ఒకటి ఒకటో తేదీ వరకు ఉంది, మార్చి నెలకు ఒకటో విడత అయిపోయింది. సో మీరు ఒకటో విడత తీసుకోకపోయినా అది ఇప్పుడు ఏప్రిల్లో తీసుకుంటే అది రెండో విడతలోకి వస్తుంది, కానీ మొదటి విడతలో రాదు. సో కాబట్టి ఎప్పటికప్పుడు ఏ ఎప్పటికప్పుడు ఏ టైమింగ్లో వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుందో ఆ టైమింగ్లో ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రీగా వచ్చిన గ్యాస్ వదులుకోవద్దు. సో ఇకపోతే ఏప్రిల్ అంటే ఫస్ట్ విడతలో గ్యాస్ గ్యాస్ డబ్బులు ఎవరికైతే రాలేదో సో తప్పనిసరిగా ఇవ్వాలి, తొందరగా వేయాలి అని చెప్పి వారి అకౌంట్లో తొందరగా వేయాలని చెప్పి నాదెండ్ల మనోహర్ అయితే సో బ్యాంక్ అధికారులకు ఆదేశం ఇవ్వడం అయితే జరిగింది. అంతేకాదు మీ ఏవైనా మీ గ్యాస్ అకౌంట్లో అంటే డబ్బులు పడని డబ్బులు పడని వారు ఎవరైనా కానీ సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. గ్యాస్ దగ్గరికి వెళ్ళి, అంటే మీరు గ్యాస్ డీలర్స్ ఉంటారు కదా, సో అక్కడ చెక్ చేసుకోండి. మీ ఫోన్ నెంబరు, మీ ఆధార్ కార్డు, వాటికి ఏ నెంబర్ లింక్ ఉంది, మీ బ్యాంక్ ఖాతాకు ఏ ఫోన్ నెంబర్ లింక్ ఉంది, ఇలాంటివి కొన్ని ఉంటాయి. అక్కడ ఈకేవైసీ ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. అంతేకాదు మీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో ఎన్ని ఉన్నాయో అది కూడా సెర్చ్ చేసుకోండి. సో గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఏ ఖాతాలో అంటే ఏ బ్యాంక్ అకౌంట్లో పడి ఉన్నాయో అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో త్వరలో అయితే మీ డబ్బులు రాని వారు ఎవరైతే ఉన్నారో వారికి తొందరలో డబ్బులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే బ్యాంక్ అధికారులకు ఒక హెచ్చరిక అయితే చేయడం అయితే జరిగింది. అంతేకాదండి, సో ఈ ఫ్రీ గ్యాస్కు సంబంధించి మీకు ఏ సమస్యలు ఉన్నప్పటికీ సో ఇంకాస్త వీడియోలోకి ముందుకు వెళ్ళిపోతే విజయవాడలోని వివిల్ విజయవాడలోని సివిల్ సప్లై భవన్లో ఆయిల్ కంపెనీల ప్రతినిధులతో గురువారం ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సబ్సిడీ జమ చేసే విషయంలో సాంకేతిక సమస్యలు ఉంటే వాటి పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను అధికారులను ఆదేశించారు. ఈ పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఏవైనా సమస్యలు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించారు. సో ఫ్రీ గ్యాస్ తీసుకునే వారికి ఏదైనా సమస్యలు ఉంటే ఒక నెంబర్ అయితే ఇచ్చారు, ఒకటి తొమ్మిది ఆరు ఏడు. ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలు అయితే పరిష్కారం చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఫ్రీ గ్యాస్ వీడియో. సో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఫ్రీ గ్యాస్ ఉపయోగించుకోండి. మీ బ్యాంక్ ఖాతాలోకి డబ్బు ఏదైనా పడకపోతే, మీ ఫ్రీ గ్యాస్ డబ్బులు రాకపోతే ఫస్ట్ మీ గ్యాస్ ప్లాంట్ మీ ఏజెన్సీ వాళ్ళు ఉంటారు కదా, అక్కడ వెళ్ళి అడగండి. రెండోది మీ బ్యాంకింగ్ డీటెయిల్ తీసుకోండి. అలాగే మీ ఎక్కడైనా ఏదైనా ఈకేవైసీ ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సెర్చ్ చేసుకోండి. డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఓకేనా అండి? ఇది వీడియో. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.